హాయ్ అండి, welcome back to our channel Sai Maata Na Nota with all tips. నేను మీ దేవి. ఈరోజు వీడియోలో ఏంటి అంటే కనుక ఎస్ అనే అక్షరంతో పేరు మొదలయ్యే వారికి రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో జరిగేది ఇదే. ఒంటరిగా రూమ్లో ఉన్నప్పుడు మాత్రమే ఈ వీడియో చూడండి. ఇక ఈ వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా, మిస్ చేయకుండా చివరిదాకా చూడండి. ఎస్ అనే అక్షరంతో ఎవరి పేరైతే మొదలవుతుందో అలాంటి వారందరికీ కూడా ఈ వీడియో అన్నది షేర్ చేయండి. ఎందుకంటే వాళ్ళు చూసి తెలుసుకోవాల్సిన విషయాలు చాలా ఉన్నాయి. రెండు వేల ఇరవై ఐదు వాళ్ళ జీవితాన్ని ఎలా మార్చబోతోంది, ఎలా తిప్పబోతోంది అన్నది కూడా తెలుసుకోవాలి కాబట్టి. అలాగే మన వీడియో చివరిదాకా చూడండి. నచ్చినట్టయితే ఒక చిన్న లైక్ ఇచ్చి మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మీ సపోర్ట్ నాకు అందివ్వండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈరోజు ఈ వీడియోలో మనం ఎస్ అనే అక్షరం కలవారు ఎలాంటి గుణగణాలు కలిగి ఉంటారు, అదేవిధంగా వీరి యొక్క జీవితం ఏ విధంగా గడుస్తుంది, వీరు ఎలాంటి లక్షణాలను కలిగి ఉంటారు, ఈ విషయాలన్నీ కూడా క్లియర్గా ఇప్పుడు ఈ వీడియోలో మనం అయితే తెలుసుకుందాం. ప్రతి మనిషి యొక్క జీవితంలో వచ్చేటటువంటి అన్ని మార్పులు కూడా వారి యొక్క పుట్టిన సమయం, డేట్, అదేవిధంగా రాశి, నక్షత్రం వీటిపై ఆధారపడి ఉంటుంది. మరి ఎస్ అక్షరంతో ప్రారంభమయ్యే పేరు కలిగిన వారి జీవితం ఎలా ఉంటుంది అనేది ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఒకే రాశి, ఒకే పుట్టిన తేదీ మరియు ఒకే పేరు కలిగిన వారి యొక్క గుణగణాలు మరియు అలవాట్లు ఒకేలా ఉంటాయి. ఇది జ్యోతిష్య శాస్త్రంలో పేర్కొనబడి ఉన్నటువంటి వాదం. మనిషి యొక్క పెద్ద శత్రువు కోపం అని చెప్పటంలో ఎలాంటి సందేహం కూడా లేదు. ఎందుకంటే ఈ కోపం వల్ల మొదట మన తెలివిని కోల్పోవటం జరుగుతుంది. తర్వాత మన నాలుకను అదుపు చేసుకోలేక నోటికొచ్చినట్టు మాట్లాడుతూ ఉంటాం. అయితే ఎస్ అనే అక్షరంతో పేరు ఉన్నటువంటి వారికి వారి యొక్క ప్రవర్తన గురించి మనం ఇప్పుడు తెలుసుకోబోతున్నాం. మరి ఎస్ అనే అక్షరంతో మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉంటే వారి యొక్క స్వభావం ఇక్కడ చెబుతున్నటువంటి లక్షణాలతో సరిపోలితే తప్పకుండా కామెంట్ సెక్షన్లో రాయండి. ఎస్ అనే అక్షరం ఆల్ఫాబెట్స్లో పంతొమ్మిదవ అక్షరం. ఈ ఎస్ అనే అక్షరంతో పేరు మొదలయ్యేవారు ఎప్పుడూ కూడా సత్యాన్ని నమ్ముతూ ఉంటారు. ఎవరిని మోసం చెయ్యాలనేటటువంటి ఆలోచన వీరికి అస్సలు ఉండదు. మొదట వీరి గురించి వీరు తప్పకుండా ఆలోచించుకుంటారు. అంతేకాకుండా వీరు లాభ నష్టాల గురించి అంచనా వెయ్యకుండా ఏ పని చెయ్యరు. ఎవరి పేరు అయితే ఎస్ అక్షరంతో మొదలవుతుందో అలాంటి వారు ఎప్పుడూ నిష్కల్మషమైనటువంటి మనసును కలిగి ఉంటారు.
కానీ వీరి స్వభావంగా చూసుకుంటే చాలా కోపంగా ఉంటారు. వీరి స్వభావం క్రోధంగా అంటే కోపంగా ఉంటుంది. ఎప్పుడూ కూడా కమాండ్ చేయటానికి ఇష్టపడుతూ ఉంటారు. ఎస్ అక్షరంతో పేరు ఉన్నటువంటి వారు త్వరగా అలగటం జరుగుతుంది. వీరికి త్వరగా కోపం వస్తూ ఉంటుంది. అలాగే త్వరగా తగ్గిపోతూ కూడా ఉంటుంది. ఎదుటివారు వీరితో వాదించినా కూడా, ఎదురు సమాధానం చెప్పినా కూడా వీరికి కోపం ఎక్కువగా అయిపోతూ ఉంటుంది. వారితో వాదనకు దిగుతూ ఉంటారు. ఒక రకంగా ఎస్ అనే అక్షరం పేరు మొదలయ్యేవారు ఎదుటివారు వీళ్లతో ఎందుకు స్నేహం చేశామా అని ఆలోచించే స్థితికి తీసుకువస్తారు. వారితో గనక గొడవ పడితే, అలాగే ఈ ఎస్ అక్షరం ఉన్నటువంటి వాళ్ళు భోళాతలం అంటే ఉన్నది ఉన్నట్టుగా చెప్పేటటువంటి విధానం వల్ల కోపిష్టి వాళ్ళలా కనపడుతూ ఉంటారు. ఏదైనా గొడవ జరిగినప్పుడు అక్కడితో దాన్ని కట్ చేయాలనే చూస్తారు. దాన్ని సాగదీయటం వీరికి అస్సలు ఇష్టం ఉండదు. ఒకే విషయం గురించి వందల సార్లు మాట్లాడుకోవటం, ఆలోచించడం లాంటివి అస్సలు చెయ్యరు. అప్పటికప్పుడే దాన్ని మర్చిపోతారు, వెంటనే తేల్చేసుకుంటారు. అలాగే వీళ్లతో తిరిగే వాళ్లకంటే వీళ్లతో స్నేహం చేసే వాళ్ళకి ఇది బాగా తెలుసు. ఏంటంటే ఎస్ అనే అక్షరంతో పేరు మొదలయ్యే వాళ్ల కోపం ఎక్కువసేపు ఉండదు అని. అంటే వీళ్ళు ప్రతి విషయాన్ని క్షమించేస్తారని మాత్రం కాదు, వీరికి మోసం చేసేవారంటే అస్సలు ఇష్టం ఉండదు. ఒకవేళ ఎవరైనా వీళ్లను ఏదైనా విషయంలో మోసం చేస్తే వీళ్ళు క్షమించలేరు, అలాగే సహించరు కూడా. ఎవరైతే వీరిని మోసం చేస్తారో వారితో బంధాన్ని శాశ్వతంగా తెగదెంపులు చేసుకోవటానికి కూడా అస్సలు ఆలోచించరు. ఏ విషయం అయినా సీక్రెట్గా ఉంచటం అనేది వీరికి అలవాటు. ఈ ఎస్ అక్షరం ఉన్నటువంటి వారు బ్రెయిన్, కళ్ళు, ముక్కు, చెవులు అన్నిటినీ ఒకేసారి వాడుతూ పరిస్థితులను అంచనా వేయటం జరుగుతుంది. వీరు ఒకే చోట కూర్చున్న చుట్టుపక్కల జరిగే అన్ని విషయాలను గ్రహించగలుగుతూ ఉంటారు. కారణం వీరు అంతర్ముఖులు. ఈ అక్షరం గలవారు వీరి యొక్క వస్తువులను ఎవ్వరికీ ఇవ్వటానికి కానీ ఎవరితోనూ పంచుకోవటానికి కానీ అస్సలు ఇష్టపడరు. కాకపోతే ఆపదలో ఉన్నవారికి మాత్రం ఏమీ ఆలోచించకుండా సహాయం చేసేస్తూ ఉంటారు. వీరి మనస్సు ప్రకారం వీరు చెడ్డవారైతే కాదు, కానీ వీరి స్పీడ్ లేదా మొండి స్వభావం వీళ్ళని చెడ్డవారిగా చేయటం జరుగుతుంది. వీరి వీరి యొక్క భవిష్యత్తు గురించి ఆందోళన చెందుతూ ఉంటారు. కానీ వీరిలో ఉన్న ప్రత్యేకత ఏంటంటే ఏ ఫీల్డ్ వీళ్ళు ఎంచుకున్నా కూడా అందులో వీళ్ళు ప్రత్యేకతను చాటుకుంటూ ఉంటారు. వీరికంటూ ప్రత్యేకమైన ముద్ర వేసుకుంటూ ఉంటారు. యజమానికి నమ్మక పాత్రులుగా ఉంటూ ఉంటారు.
వీరి యొక్క భావనాత్మక వ్యవహారం గురించి చూస్తే వీరు ఎక్కువగా ఆశావాదులుగా కనిపిస్తూ ఉంటారు. జీవితంలో తమ గురించి తాము తక్కువగా పట్టించుకుంటూ ప్రాక్టికల్గా ఆలోచిస్తూ జీవిస్తూ ఉంటారు. తమ యొక్క భావాలను ఎప్పుడూ కూడా ఎదుటి వారికి వ్యక్తపరచరు. అందుకే వీరిని తప్పుగా అర్థం చేసుకునేవారే ఎక్కువ. వీరి మనస్సు చాలా స్వచ్ఛంగా నిజాయితీగా ఉండటమే కాకుండా మనసులో ఎలాంటి ఫీలింగ్స్ ఉన్నాయో ఎవరికి తెలియనివ్వరనే చెప్పుకోవాలి. అలాగే వీరు ఎప్పుడూ కూడా చాలా ప్రతిభావంతులుగా ఉంటారు. ఎక్కడి నుంచి చూసుకున్నా కూడా జ్ఞానాన్ని వెంటనే సంపాదిస్తారు. జ్ఞానం గురించి తెలుసుకోవటంలో వీరు ముందు ఉంటారు. ఎప్పుడూ కూడా కొత్త విషయాలను, కొత్త జ్ఞానాన్ని నేర్చుకోవటానికి ఆసక్తి చూపిస్తారు. చాలా చాలా తెలివైన వారుగా సమస్యల్ని పరిష్కరించడంలో ముందు ఉండేవారిగా ఉంటూ ఉంటారు. వీరికి కావలసిన పని లేదా కార్యాన్ని ఎప్పుడూ ఎలా జరిపించుకోవాలో జరిగించుకోవాలో కూడా వీరికి బాగా తెలుసు. అలాగే వీరి శరీర తీరు గురించి చూస్తే చాలా చాలా ఆకర్షణీయంగా ఉంటారు. అలాగే వీరు పని చెయ్యాలి అనుకున్నటువంటి నిర్ణయం అనేది వస్తే గనుక దాన్ని పూర్తి చేసి విశ్రాంతి తీసుకుంటారు. శారీరకంగా దృఢంగా ఉండటమే కాకుండా ఆహారపు అలవాట్ల మీద కూడా చాలా శ్రద్ధ చూపిస్తూ ఉంటారు. అలాగే వీరి పని సామర్థ్యం విషయానికి వస్తే చాలా కష్టజీవులుగా ఉండటమే కాకుండా తమ లక్ష్యాన్ని సాధించటానికి రాత్రి పగలు కష్టపడుతూ ఉంటారు. అంతేకాకుండా విపరీతమైనటువంటి శ్రద్ధతో వారు చేసేటటువంటి శ్రమనే నమ్ముకుని ప్రతి విషయంలోనూ విజయం సాధించటం వీరి ప్రత్యేకత అని చెప్పుకోవచ్చు. తమ పనిని కొత్త విధానంలో అంటే వెరైటీగా చేయడానికి వీరు ఇష్టపడుతూ ఉంటారు. వీర నాయకత్వ లక్షణాలు కలిగి ఉంటారు. వీరు ఎక్కువ శాంతం, నలుగురిని లీడ్ చేయగలిగినటువంటి కెపాసిటీ కలిగిన వారే ఉంటారు. కాబట్టి వీరు ఎప్పుడూ కూడా ముందంజలోనే ఉంటారు. వీరు ముందంజకు వెళ్ళటం కోసం ఎంత శ్రమించడానికైనా అస్సలు ఆలోచించరు. కానీ ఒక్కోసారి వీరికి ఎవరి మీద అయినా విరక్తి వచ్చింది అంటే మాత్రం ఎట్టి పరిస్థితుల్లో వారిని లెక్కే చెయ్యరు. అలాంటి వారిని వీరి జీవితంలో నుంచి తీసేస్తారు అని చెప్పటంలో ఎలాంటి సందేహం కూడా లేదు. ఈ ఎస్ అక్షరంతో పేరు మొదలయ్యేవారు ఎవరైతే ఉంటారో వారు ప్రేమ విషయంలో చాలా నిజాయితీగా ఉంటారు మరియు మొండిగా ఉంటారు. వీరు తమది అనుకున్నటువంటి వ్యక్తిని లేదా వస్తువుని ఇతరులతో షేర్ చేసుకోవటానికి అస్సలు ఇష్టపడరు.
వీరు ఎంత నిజాయితీగా ఉంటారో ఎదుటివారు కూడా వీరితో అలాగే నిజాయితీగా ఉండాలని కోరుకుంటారు. ఎస్ అక్షరంతో ఎవరికైతే పేరు మొదలవుతుందో వారు కుటుంబం పట్ల కూడా చాలా బాధ్యతగా ఉంటారు. వారి బాధ్యతలను నెరవేర్చడంలో ఎప్పుడూ కూడా వెనకడుగు వెయ్యరు. అలాగే ఇతరులు కూడా తమ వల్ల బాధపడకూడదు అని చెప్పి అవసరమైతే వారు చాలా జాగ్రత్తగా పక్కకు తప్పుకుంటారే తప్ప ఇతరుల జీవితాలను అస్సలు ఎట్టి పరిస్థితుల్లోనూ ఇబ్బంది పెట్టరు. ఎస్ అక్షరంతో పేరు మొదలయ్యేవారు చాలా ప్రేమ కలిగిన వ్యక్తులుగా, దేహ దారుఢ్యం కలిగిన వారిగా, అందం కలిగిన వారిగా, మనస్సు కూడా చాలా అందంగా ఉండేటటువంటి వారుగా ఉంటారు. దాంతోపాటు వారు ఇష్టపడని వ్యక్తులను అస్సలు దగ్గరికి చేరనివ్వరు. చూశారు కదా, ఎస్ అక్షరం కలవారు ఏ విధంగా ఉంటారో, అలాగే వారి యొక్క జీవితం ఎలా ఉంటుందో, వారు ప్రేమిస్తే ఎలా ఉంటుందో, వారు ద్వేషిస్తే ఎలా ఉంటుందో, వారి యొక్క శరీర దారుఢ్యం ఎలా ఉంటుందో మొత్తం అర్థమయ్యింది కదా. అలాగే వీరి ఆలోచన విధానం ఎలా ఉంటుంది అనే విషయాలను తెలుసుకున్నారు కదా. మీది ఎస్ అక్షరం అయితే నేను ఇక్కడ వీడియోలో చెప్పిన లక్షణాలు మీతో మీకు మ్యాచ్ అయితే తప్పకుండా మీ కామెంట్ రూపంలో నాకు తెలియజేయండి. మీకు ఈ లక్షణాలన్నీ మీకు మ్యాచ్ అయ్యాయా లేదా అన్నది నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. I hope ఈ వీడియో మీకు నచ్చే ఉందని భావిస్తున్నాను. రేపు మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. అంతటిదాకా సర్వేజన సుఖినో భవంతు.